sangareddy మండలంలోని కోత్లాపూర్ గ్రామంలో ఇరవై లక్షల రూపాయలు ఎస్డీఎఫ్ నిధులతో నూతనంగా నిర్మించ తలపెట్టిన మురికి కాలువలు, సీసీ రోడ్ల నిర్మాణ పనులకు రాష్ట్ర చేనేత అభివృద్ధి సంస్థ చైర్మన్ చింతా ప్రభాకర్ ఆదివారం భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించారు. స్థానిక సర్పంచ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ మరియు ఇతర ప్రజా ప్రతినిధులు, సంబంధిత అధికారులు, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం.
హరీశన్న నాయకత్వం, హరీశన్న నాయకత్వం.
ఈరోజు సీఎం కేసీఆర్ గారు ప్రతి గ్రామ పంచాయతీకి కేటాయించినటువంటి ఇరవై లక్షల రూపాయల బడ్జెట్ను గ్రామ అభివృద్ధి గురించి వివిధ కార్యక్రమాల సందర్భంగా నేడు మన రాష్ట్ర చేనేత కార్పొరేషన్ చైర్మన్ గారు మరియు టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చింతా ప్రభాకర్ గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అట్టి ఇరవై లక్షల రూపాయలు గ్రామాభివృద్ధిలో భాగంగా ఐదు లక్షల రూపాయలు ఆషీర్ ఖాన్ పీర్లు ఇలబెట్టి గ్రామంలో ఉత్సవాలు జరుపుకోవడానికి ఇబ్బందికరంగా ఉండే దాన్ని గమనించి గుర్తించి చింతా ప్రభాకర్ గారు ఐదు లక్షల రూపాయలతోటి షెడ్డు నిర్మాణం గురించి ఐదు లక్షల రూపాయల గురించి కార్యక్రమాన్ని ఇప్పటి వరకు ఇనాగ్రేషన్ చేశారు. మరియు ఎస్సీ కాలనీలో ఐదు లక్షల రూపాయలతోటి సీసీ రోడ్డు వేయడానికి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా అక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మరియు గ్రామంలో పది లక్షల రూపాయలతోటి మోరీలు చాలా ఇబ్బందికరంగా ఉండే అట్టి మోరీలు అభివృద్ధి చెందడానికి, ఈ డెంగ్యూ గింగ్యూ బారిన పడకుండా ఉండడానికి కొంతలో కొంత పది లక్షల రూపాయలతోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పది లక్షల రూపాయల విలువతోటి అభివృద్ధి చేయడానికి నేడు కార్యక్రమాన్ని శంకుస్థాపన ద్వారా చింతా ప్రభాకర్ చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. దీన్ని ప్రజలందరూ సంతోషంగా భావిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.